Welcome to TELUGUVIHARATOURES our channel. New video ఏంటంటే మన జగిత్యాల నుంచి లక్ష్మీపూర్ ఒక 3-4 కిలోమీటర్ ఉంది. ఆ లక్ష్మీపూర్లో ఎడ్లబండి పోటీ ఫ్రెండ్స్, ఎడ్లబండి పోటీ జరుగుతున్నాయని ఎంతమందో జనాలు ఎక్కడ ఎక్కడ నుంచి వెళ్ళి పల్లెటూరు నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్ళి చాలా ప్రజలు వచ్చారు ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు మన ఎడ్లబండి పోటీ మన ఎడ్లబండి పోటీ అది చూడాలని చాలా తరలింపు వచ్చారు. చాలా జనాలు వచ్చారు ఫ్రెండ్స్, చూడండి. ఓకే, స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎడ్ల బండి పోటీలు ఎన్నో వచ్చారు. ఎడ్ల బండి పోటీల కోసం ఎంతమంది వచ్చారో చూడడానికి ఎడ్ల బండి పోటీ ఫ్రెండ్స్. చూసారా, వామ్మో, జనాలు బాగానే వచ్చారు. జనాలు పోటా పోటీతో జనాలు బాగా వచ్చారు ఎడ్ల బండి పోటీ చూడడానికి సరదాగా కాసేపు చూడండి ఫ్రెండ్స్.
నాగపట్నం బస్సు వచ్చి ఉన్నది. ఒక లైన్ ఒక బస్సు నిలబడి ఉండండి.
చూసారా ఫ్రెండ్స్, మన ఎడ్ల బండి పోటీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ లైన్ పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఎట్లా పరిగెత్తుతున్నాయో, పరుగు పరుగు ఎట్లా పరుగులు తీస్తున్నాయో మన ఆవులు. ఎడ్ల బండి అంటే వావ్, చూస్తే సూపర్ ఉంది. మేము చూసాం ఫ్రెండ్స్, చాలా అమేజింగ్ ఉంది. మీకైతే ఎలా ఉందో కానీ నాకైతే సూపర్గా ఉంది. చాలామంది చూస్తున్నారు ఎడ్ల బండి చూడడానికి, ఎడ్ల బండి పోటీ చూడడానికి ఎంతోమంది జనాలు వచ్చారు ఫ్రెండ్స్. ఓకే, కొత్తగా నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఇంకా మరియు మళ్ళీ మళ్ళీ ఇంకా వీడియో వస్తుంటాయి. Okay, bye friends.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.